కార్పొరేషన్ ఎలక్షన్స్లో భాగంగా మనం 47వ డివిజన్లో ఉన్నాము. ఇక్కడ కాంగ్రెస్ తరఫున బరిలో ఉన్నారు అబ్బగోని కవిత రమేష్ గారు. వారిని అడిగి తెలుసుకుందాం, ఎలా ఉంది మేడం రెస్పాన్స్? నమస్తే మేడం.
నమస్తే అండి. నా పేరు అబ్బగోని కవిత. 47వ డివిజన్ నుండి కార్పొరేటర్గా పోటీ చేస్తున్నాను. నాకు టికెట్ ఇచ్చిన మంత్రివర్యులకి ప్రత్యేక ధన్యవాదాలు. మా వార్డులో ప్రతినిత్యం ప్రజలతో ఉంటాం. నేను కానీ మా సార్ అబ్బగోని రమేష్ కానీ. కాబట్టి ప్రతి ఒక్కరి రెస్పాన్స్ చాలా బాగుంది. మీకే ఓట్లు వేస్తాము తప్పకుండా. ఎందుకంటే ప్రతినిత్యం మాకు అందుబాటులో ఉంటారు. ఏ నైట్ అయినా సరే, డే అయినా సరే, నైట్ అయినా సరే అందుబాటులో ఉంటారు కాబట్టి మీకే వేస్తామని సపోర్ట్ చేస్తున్నారండి.
ఎలాంటి హామీలు ఇస్తున్నారు మేడం ప్రజలకి మేనిఫెస్టో?
వీధి లైట్లు, మౌలిక వసతులు, బేసిక్గా వాళ్ళకి కావాల్సిందే మౌలిక వసతులు, వీధి లైట్లు, మోరీలు, రోడ్స్, సీసీ రోడ్స్, ఇందిరమ్మ ఇండ్లు వరకు చేస్తున్నామండి. ఆసరా పెన్షన్స్ ముఖ్యంగా, ఇంకోటి రేషన్ కార్డు ఇప్పియడము అని హామీస్ ఇస్తున్నాము.
ఓకే మేడం, మనకి కార్పొరేషన్గా మహిళను కూడా ప్రకటించారు సార్ గారు. అప్పటికి ఎలా ఉంది మీకు ఫీల్? ఫస్ట్ కార్పొరేషన్లో మీరు కూడా పోటీ చేస్తున్నారు.
చాలా సంతోషం అండి. మన లేడీస్కి మేయర్ పదవి రావడం చాలా సంతోషం. లేడీస్కి ఇంకా ఫ్యూచర్లో కూడా మన నల్గొండ నుంచి మంచి పదవులు ఇస్తే బాగుంటుంది అని కోరుకుంటున్నాను.
సార్ కూడా ఇంతకు ముందు కొన్ని పర్యాయాలు అంటే కౌన్సిలర్గా కూడా ఉన్నారు, రాజకీయాల్లో ఉన్నారు. ఈలాగా మీరు స్పెషల్గా ఏమన్నా అంటే మీకు తెలుస్తున్నాయా వారి సమస్యలు, ప్రజల సమస్యలు ఇంటింటి ప్రచారంలో?
తప్పకుండా అండి. మా సార్ అబ్బగోని రమేష్ బయట తిరిగిన ప్రతి ఒక్కరికి ఒక్కొక్కసారి బయట వాళ్ళకి రెస్పాన్స్ కాకుండా ఇంటికి వస్తారండి ప్రతి ఒక్కరు ప్రజలు వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి. అప్పుడు నేనే వాళ్ళకి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళకి ఫోన్ చేయించడం కానీ మళ్ళీ వాళ్ళని కలిపేయడం కానీ జరుగుతుంది.
ఓకే.
వాళ్ళు ఆ విధంగా చాలా సంతోషంగా మాకు సపోర్ట్ చేస్తారు.
ప్రజల నుంచి ఎలా ఉంది రెస్పాన్స్, ఎలా ఉంది, ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
భారీ మెజార్టీ అయితే తప్పకుండా వస్తుంది. ప్రతి ఒక్కరూ చేయి గుర్తుపైన ఓటేసి భారీ భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నా.
ప్రభుత్వ పథకాలని జనాల్లోకి తీసుకెళ్తున్నారా మేడం? అమలు చేస్తున్న పథకాలు అయితే ఉన్నాయి మహిళలకు కానీ ఎవరికైనా?
తప్పకుండా అండి తీసుకెళ్తున్నాము. ఈ 2.5 ఇయర్స్లో 12 మందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పియడం జరిగింది. ఇంకా ఇందిరమ్మ ఇల్లు ఇప్పియడం జరిగింది. 13 ఇండ్లు ఏమి ఇప్పియడం జరిగింది. సన్న బియ్యం ఇప్పియడం జరుగుతుంది. రేషన్ కార్డులు ఇప్పియడం జరిగింది. ఇంకా పిల్లలకి మా వంతు సహాయంగా ఫీజులు కట్టడం కానీ, మన మంత్రివర్యులు వెంకటరెడ్డి సారు ముగ్గురు పిల్లల్ని ఎంబీబీఎస్ పిల్లల్ని, ఒక అమ్మాయిని బీడిఎస్ అమ్మాయిని మన వార్డు నుండి చదివించడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు కూడా మన వార్డులో అట్లాంటి పిల్లలు, పేద పిల్లలు ఉంటే సారు ద్వారా వాళ్ళకి సపోర్ట్ చేయించే విధంగా మేము సపోర్ట్ చేస్తాం.
ఉంది మేడం రెస్పాన్స్ ఎలా ఉంది ఇక్కడ?
47వ డివిజన్ వార్డులో ప్రచారము మొదలుపెట్టాము. 2 రోజుల్లో మూడో రోజు నాలుగో రోజు కావస్తుంది. మన అన్నగారైన అబ్బగోని రమేష్ గారు, కవిత గారు ఆధ్వర్యంలో పోటీ చేస్తున్నారంటే మీరు ఎందుకు వస్తున్నారు మా ఇంటికి, మాకు తెలుసు కదా అన్న సంగతి అని ప్రజలు ఉత్సాహంతో మాట్లాడుతున్నారు. మాకు వాళ్ళ ఉత్సాహం చూడంగానే ఆనందం వేసింది. ఇంకా ప్రజలకు చేరువయ్యి సేవ చేయాలని కోరిక కలిగింది. అత్యధిక మెజార్టీతో మా వార్డు ప్రజలని తరపున అందరం గెలిపించుకుంటే ఇంకా మా వార్డు గల్లీ నుంచి ఢిల్లీ దాకా కూడా మా వార్డు అనేది తెలియజేయాలన్న కోరికతో మేము ఉన్నాము. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో నిధులన్నీ ఇక్కడ డైరెక్ట్ అంటే మేము పోలేము కాబట్టి మా ఒక కార్పొరేటర్ ద్వారా మేము మంత్రివర్యులకు చేరవేస్తే మంత్రివర్యులు మన ముఖ్యమంత్రి దాకా వెళ్తుంది కాబట్టి ఆలోచనతోటి కొంతమంది వార్డులో వేరే వార్డులకు వెళ్ళి ఇల్లు కట్టుకున్నా సరే ఇక్కడ ఉన్న అన్న మాకు పని చేస్తాడు కాబట్టి ఓటును పోనీయకుండా ఒక ఓటు ఇక్కడ ఉంచుకుని ఒక ఓటు అక్కడ ఉంచుకున్నారంటే ఎంత ప్రేమ అభిమానం, ఎంత ఆ పని చేస్తున్నారో ప్రజల్లో ఎంత ఉత్సాహం ఉందో మాకు అర్థమైంది. గడప గడపన మేమున్నాము అంటూ మీ సహకారం మేము అందిస్తామన్న వదిన గారు సహకారంతో, వదిన కూడా గత సంవత్సరంలో కౌన్సిలర్గా చేసినప్పుడు ప్రజలకు తెలుసు ఎటువంటి వ్యక్తి అనేది. కాబట్టి ఇప్పుడు కూడా మేము తన యందు ఉన్నాము. మేము అత్యధిక మెజార్టీ కాదు, మ్యాజిక్ ఫిగర్ రావాలి, మనం అంటే నల్గొండలో 47వ డివిజన్ ఏంటో చూపించుకోవాలని అందరు ఉత్సాహంగా ఉన్నారు. ఆ ఉత్సాహమే మాకు ముందుకు వాళ్ళని కూడా నడిపిస్తుంది. వాళ్ళు ఉంటేనే మాకు పనులు అవుతాయని ప్రజలకు కూడా అందరికీ అర్థమైంది. కాబట్టి మేము అందరం మాకు నాయకురాలు, నాయకుడైనా నాయకురాలైనా మాకు పనిచేసే వ్యక్తి ఉంటేనే మాకు పని అవుతుందని అందరిలో అర్థమైంది. పనులు అయినాయి. గడప గడపన కూడా ఇందిరమ్మ ఇల్లు మేము కట్టుకున్నాము వదిన, మా కొత్త వాళ్ళు మేము వెళ్తే కూడా ఇది అనగానే వాళ్ళలో కళ్ళలో ఆనందం చూసి చాలా సంతోషం అనిపించింది. కాంగ్రెస్ గవర్నమెంట్ అన్ని పథకాలు అమలు చేస్తుంది. మనం అంటే డైరెక్ట్ వెళ్ళలేము కాబట్టి కింద నుంచి కార్పొరేటర్ వ్యక్తి నుంచి అక్కడికి వెళ్తాయి కాబట్టి ఇలాంటి వ్యక్తి ఉంటే మాకు అన్ని పనులు అవుతాయి. స్మార్ట్ వార్డుగా కూడా మార్చుకోవాలని కోరిక ఉంది. కాబట్టి అత్యధిక మెజార్టీతో 47వ డివిజన్ కాంగ్రెస్ గుర్తుపై ఓటేసి కవితమ్మ గారిని గెలిపించవలసిందిగా కోరుచున్నాము.